ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత కఠోర శ్రమ, police డిపార్ట్మెంట్ అంటేనే ఇర్రెగ్యులర్ టైమింగ్స్ అన్నిటినీ తట్టుకొని, యాక్చువల్గా చెప్పాలంటే ఈరోజు విముక్తి పొందుతున్నటువంటి శ్రీ కె మోహన్ రావు గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ముందుగా యాక్చువల్గా డిపార్ట్మెంట్లో అందరూ సర్వీస్ ఓరియంటెడ్గా వస్తారు ఫస్ట్, తర్వాత రకరకాల దారులు వెళ్ళిపోతారు. కానీ నేను రెండు వేల తొమ్మిదిలో నేను ఫస్ట్ రిక్రూట్ అయిన తర్వాత ఇదే police station ఫస్ట్ డ్యూటీకి వచ్చా. అప్పుడు యాక్చువల్గా మోహన్ రావు గారు నాకు మామయ్య గారు అవుతారు. అప్పుడు ఇక్కడ ఎస్బి హెచ్సిగా పనిచేస్తూ ఉన్నారు. అప్పటి నుంచి డిపార్ట్మెంట్లో నాకు ఫస్ట్ తెలిసిన వ్యక్తి అతనే. అంటే మా ఫ్యామిలీలో ఎవరన్నా కానీ, మా ఫ్యామిలీలో నాకు ముందు ఎవరు లేరు, నా తర్వాత ఎవరు రారు, రానివ్వను. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్లో నన్ను అంటే నాకు తెలియని విషయాలు చెప్పేవాళ్ళు, అంతా జాగ్రత్త చూస్తున్నారు. ఇప్పుడు కూడా అతను ఒక డ్యూటీ చెప్తే ఆ డ్యూటీ ఎంత పర్ఫెక్ట్గా చేసాము అన్న ఒక్క విషయం తప్ప వేరే ఉద్దేశం మైండ్లోకి రానివ్వడు, రాదు. ఇప్పుడు పలానా చోటకే పికెట్ అన్నాం అనుకో, నేను పోను వెళ్ళను ఇలాంటివి ఏమి ఉండవు.
ఇంకా ఎక్కువ చేసి ఉండొచ్చు. ఎలాంటి మచ్చ లేకుండా ఉద్యోగం చేసుకున్నారు. అందరూ డిపార్ట్మెంట్ అందరూ అలాగే చేసుకోవాలి. పదవీ విరమణ చేస్తున్న సందర్భంగా సారు వాళ్ళ ఫ్యామిలీ అంతా హ్యా హ్యాపీగా క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను.
మోహన్ రావు గారు ఆలీ చెప్పినట్టుగా నేను మోహన్ రావు గారు నాకంటే సార్ వయసులో పెద్దోళ్ళు, సర్వీసులో కూడా నాకంటే చాలా పెద్దవాళ్ళు. కానీ మోహన్ రావు గారి సలహాలు నేను ఎక్కువగా తీసుకునేవాడిని. నాకు మోహన్ రావు గారు ఉన్న ఇక్కడ ఉందే ఇద్దరు ఇద్దరు ఏఎస్ఐలు. ఆ ఇద్దరు ఏఎస్ఐల్లో మోహన్ రావు గారు చాలా నాకంటే, నన్ను చిన్నోడినైనా కూడా నాకు చాలా రెస్పెక్ట్ ఇచ్చేవాడు సార్, చాలా గౌరవించేవాళ్ళు. అదేందులో అని చెప్పేసి అది సీన్ ఇది సీన్ అనేవాడు కాదు, ఏఎస్ఐ గారు అనేవాడు, చాలా రెస్పెక్ట్ ఇచ్చేవాడు సార్. అలాగే సార్ యొక్క నా పర్సనల్ విషయంలో కానీ డ్యూటీ విషయంలో కానీ సార్ని సలహా తీసుకునేవాడు నేను. సరే, డ్యూటీ విషయంకి వస్తే అది ఆ ఇక దాని గురించి మనం ఆలోచించాల్సిన పని లేదు. ముక్కుసూటిగా పనిచేసేవాళ్ళు. ఎక్కడికైనా బందోబస్తు వెళ్ళారంటే మాత్రం టైం మెయింటెనెన్స్ చేయటం కానీ, అక్కడ ఏదన్నా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చినా కూడా దాన్ని ఎట్లా కొట్ట అటు చెప్పి ఇటు చెప్పి వాళ్ళతో మాట్లాడటం, అది ఆ గొడవని పెద్ద చేయకుండా చూసేవాడు సార్. మన సార్ ఎస్ఐ గారు కానీ సిఐ గారు కూడా కానీ మోహన్ రావు సార్ని ఎక్కడ పంపిస్తే ఆ ప్రాబ్లం సాల్వ్ చేయగలరని అక్కడ పంపించేవాడు. అలాంటి ఈ మన సరే సిక్స్టీ టూ ఇయర్స్ సర్వీస్ వయసులో కూడా ఎక్కడికైనా డ్యూటీ చేసినా కూడా అది తాడేపల్లి అవ్వచ్చు, విజయవాడ అవ్వచ్చు, ఇంకో చోటకి అవ్వచ్చు, ఏందబ్బాయి నాకేసారు అని అడిగిన రోజు ఒక్క రోజు కూడా లేదు సార్.